కాశీలోని ఈ 1000 సంవత్సరాల పురాతన ఆలయాన్ని హిందువులే కూల్చివేసి తిరిగి 18వ శతాబ్దంలో పునర్నిర్మించారు. ఇలా ఎందుకు జరిగింది అంటే, ఇది కాశీలోని కర్దమేశ్వర దేవాలయం. ఒకప్పుడు మన దేశం క్రూరమైన విదేశీ దండయాత్రలను ఎదుర్కొన్నందున దేశం అంతటా అనేక హిందూ దేవాలయాలు ధ్వంసమయ్యాయి. అలాగే కాశీ దేవాలయాలు కూడా కూల్చబడ్డాయి. కానీ ఈ ఆలయం ఒక చమత్కారవంతమైన ఆలోచన కారణంగా బయటపడింది. ఆలయం 10, 11వ శతాబ్దం మధ్య నిర్మింపబడింది. అయితే దండయాత్రల సమయంలో మొత్తం ఆలయాన్ని స్వచ్ఛందంగా విడదీసి దాని అవశేషాలను సురక్షితంగా ఉంచారు. 18వ శతాబ్దంలో మొఘల్ పాలన బలహీనపడి మరాఠాలు, రాజ్పుతులు వంటి హిందూ రాజ్యాలు బలమైనప్పుడు ఈ కందమేశ్వర ఆలయాన్ని దాని అసలు నిర్మాణ ప్రణాళికను దృష్టిలో ఉంచుకుని పునర్నిర్మించారు. అంతేకాదు, ఆలయం పునర్నిర్మాణానికి దాని అసలు రాతి ఫలకాలను ఇంకా శిల్పాల బ్లాకులను కూడా తిరిగి ఉపయోగించారు. ఇది మన నాగరికత యొక్క స్థితిస్థాపకతకు మరో ఆసక్తికరమైన కథ.